అందరికీ నమస్తే అండి. విజయసాయిరెడ్డి గారి వయసు దాదాపుగా 65 ఏళ్ళు ఉంటుందేమో, 65-70 మధ్యలో ఉంటుందేమో, కరెక్ట్ తెలియదు. కానీ ఆయన హెయిర్ మొత్తం ఎందుకు అంత వైట్గా ఉంటుంది? సో ఆయన ఆలోచనలు, ఆయన బ్రెయిను, ఆయన చేసిన పనులు, ఆయన పాల్పడిన ఆర్థిక నేరాలు, ఆయన జరిపిన ఆర్థికపరమైన లావాదేవీలు, దానిలో ముదిరి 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 దేశంలో ఈడీని, సిబిఐని, సిఐడిని, పోలీసుల్ని ఏ వ్యవస్థకు కూడా దొరకనంతగా, ఒకవేళ దొరికినా తప్పించుకునేంతగా చేశాడు ఆయన. అంత ముదురు. దాదాపుగా 15 ఏళ్ల నుంచి దేశంలో ఉన్న వ్యవస్థలన్నింటికీ ఆయన తెలుసు, ఆయనకు దేశంలో ఉన్న వ్యవస్థలన్నీ తెలుసు. ఒక రకంగా కరుడు కట్టిన ఆర్థికపరమైన లావాదేవీలు చేయడంలో నిపుణుడు. తప్పులే అయినా, తప్పుడు మార్గమే అయినా దాన్ని సమర్థించుకోవడంలో దిట్ట. సో అటువంటి విజయసాయిరెడ్డి గారిని నిన్న ఈడీ ప్రశ్నించింది. ఉదయం 11 గంటలకు ఆయన ఈడీ ఆఫీస్కి వెళ్తే సాయంత్రం 7 గంటలకు బయటకు వచ్చారు. దాదాపుగా 7 గంటలకు పైగానే విచారణ జరిగినట్లు లెక్క. లోపల ఈడీ ఆఫీస్ లోపల అయితే 6 గంటలు ఉన్నారంట. ఆయనకు సుమారుగా ఒక 25 ప్రశ్నలు అడిగారంట ఈడీ అధికారులు. దేనికి కూడా ఆయన స్పష్టంగా సమాధానం చెప్పాల. చాలా వరకు నాకు తెలీదు, అసలు నాకు ఈ విషయం మీరు అడిగితేనే తెలిసింది అని చెప్తున్నాడు. ఆయన ఎంత ముదురు, ఎంత తెలివైన వ్యక్తి అనేది తెలీదా? దాదాపుగా 2010, 2011లోనే ఆయన సిబిఐతో ఆట ఆడుకున్నాడు. చివరికి సిబిఐ అధికారులు ఈయన మనకు చెప్పడు, మనం వేరే మార్గంలో నిజాలు తెలుసుకుందామని చెప్పి వేరే మార్గంలో నిజాలు తెలుసుకుని ఇతన్ని అరెస్ట్ చేశారు. నువ్వు చెప్పకపోయినా మాకు తెలియదు అనుకుంటున్నావా అని. సో ఎందుకంటే అసలు వాళ్ళ అల్లుడి సోదరుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయితే తనను విచారణకు పిలుస్తారేమో అనే అనుమానంతో ముందుగానే అలర్ట్ అయ్యి ఆయన ఐఫోన్లు పోయాయి అని చెప్పి కంప్లైంట్ ఇచ్చిన తెలివితేటలు అతనివి. ఆయన ఐఫోన్లు పోయాయి అని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఆ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవ్వకుండానే కంప్లైంట్ కాపీ చూపించి, ఇదిగో నా ఫోన్లు పోయాయి, నా దగ్గర ఏమి సమాచారం లేదు అని చెప్పి ముందుగా, అంటే గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకున్న చరిత్ర. అఫ్కోర్స్ ఆయనకు తెలుసు, ఎందుకంటే ఆయన గుమ్మడికాయలు దొంగతనం చేశాడు కాబట్టి తన వరకు వస్తారు కాబట్టి ముందుగానే భుజాలు తడుముకొని నా దగ్గర ఏమీ లేవు అని చెప్పిన చరిత్ర. ఆయనకు అన్ని తెలివితేటలు ఉన్నాయి. సో అటువంటి వ్యక్తిని నిన్న ఈడీ పిలిపించి కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ వ్యవహారంపై విక్రాంత్ రెడ్డి, పెనక శరత్చంద్రారెడ్డి మిమ్మల్ని కలుస్తారంటూ కర్ణాటక వెంకటేశ్వరరావు 2020 మే నెలలో మీకు ఎందుకు ఫోన్ చేశారు? సో విక్రాంత్ రెడ్డి, శరత్చంద్రారెడ్డి కేవీ రావు గారిని కలుస్తారని చెప్పి విజయసాయిరెడ్డి గారు కేవీ రావుకు ఫోన్ చేసి చెప్పారంట. సో అది మీరు ఎందుకు ఫోన్ చేశారు కేవీ రావు కంటే, నాకు ఎవరో తెలియదు, కేవీ రావు ఎవరో నాకు తెలియదు అన్నాడు ఆయన. అదేం గుర్తులేదు అని చెప్పాడంట. కేవీ రావును బెదిరించి కేసీపీఎల్ కాకినాడ సెజ్ల్లో వాటాలను బలవంతంగా లాగేసుకునే కుట్ర అమల్లో భాగంగానే కాల్ చేశారా అని అడిగితే నాకు తెలీదు, అదేమీ లేదు, అసలు అప్పుడు ఏం జరిగిందో 5 ఏళ్ళు అయిపోయింది, నాకేం గుర్తులేదు అని చెప్పాడంట.
అలాగే కేసీపీఎల్లో ఫారెన్సిక్ ఆడిట్ నిర్వహణ కోసం పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం ఎల్ఎల్పిని మీరే రంగంలోకి దించారా? ఆ సంస్థ మీ నామినీ కాదా అని అడిగితే కాదు అని చెప్పాడంట. ఆ కంపెనీకి మాకు సంబంధం లేదు. కేసీపీఎల్ రాష్ట్ర ప్రభుత్వానికి 965 కోట్లు ఎగవేసిందంటూ తొలుత ఆడిట్ నివేదిక సమర్పించిన పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం సంస్థ కేసీపీఎల్లోని 41.12% ఓటాలు అరబిందో సంస్థ పరం కాగానే ఎగవేత 9 కోట్లేనంటూ నివేదిక ఇవ్వడం వెనక మీరు ఉన్నారా? ఫస్ట్ ఏమో వాటాలు విక్రయించక ముందేమో ఆ సంస్థ 965 కోట్లు ఎగవేసిందని రిపోర్ట్ ఇచ్చారు. వాటాలు విక్రయించిన తర్వాత ఏమో 9 కోట్లే అని రిపోర్ట్ ఇచ్చారు. సో దీని వెనక మీరు ఉన్నారా అని అడిగితే ఆయన కాదు లేదని చెప్పాడు. జగన్ ప్రభుత్వం హయాంలో కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ కాకినాడ సెజ్లో సుమారుగా 3,600 కోట్లకు సంబంధించిన వ్యవహారంలో ఇది విచారణ జరిగిన తీరు. ఆయన్ని ప్రశ్నించిన ప్రశ్నలు, ఆయన దేనికి కూడా స్పష్టమైన సమాధానం ఇవ్వలేదు. ఆయనకు ఈడీ ప్రశ్నలు కొత్త ఏమీ కాదు. విజయసాయిరెడ్డి గారు ఎంత తెలివైన వ్యక్తి అంటే నేను ఇక్కడ తెలివైనోడు తెలివైనోడు అంటున్నానంటే మీరేదో ఆయన్ని పొగుడుతున్నట్టు అనుకోవద్దు. పొగుడుతున్నానో తిడుతున్నానో ఏం చేస్తున్నానో మీకే తెలియాలి. నేను తిట్టట్లేదు, పొగడట్లేదు, సబ్జెక్ట్ చెప్తున్నా. అక్కడ జరిగిందేంటో అదే చెప్తున్నా, నాకు ఎటువంటి intentions ఉండవు. సో ఆయన ఎటువంటి వాడో మనకు తెలియదా? సో 2010 నుంచి ఆయన రకరకాల ఈడీ సిబిఐ కేసుల్లో ఉన్నాడు. సో ఆయన ముందుగానే ప్రిపేర్ అవుతారు. ఇప్పుడు సిఏ చదివాడు, ప్లస్ న్యాయవాదులతో మంచి రిలేషన్స్ ఉన్నాయి, ఆర్థిక నేరాలు ఎలా చేయొచ్చు ఎలా తప్పించుకోవచ్చు అని తెలిసిన వ్యక్తికి ఈడీ వాళ్ళు విచారణకు పిలుస్తున్నారు అంటే ఇటువంటి స్థాయిలో ఉన్నవాళ్ళు ముందుగానే వాళ్ళు ఏ ప్రశ్నలు అడుగుతారా అని ముందుగానే ప్రిపేర్ అవుతారు. వాళ్ళు అడగబోయే ప్రశ్నలు ఏమిటో వీళ్ళు ముందుగానే ప్రిపేర్ అవుతారు. వీళ్ళు చెప్పే సమాధానాన్ని బట్టి వాళ్ళు వేసే క్రాస్ క్వశ్చన్లు ఎలా ఉంటాయనేది కూడా వీళ్ళు ముందుగానే ప్రిపేర్ అవుతారు. ఒకవేళ సో అలా ప్రిపేర్ అయ్యే విచారణకు వెళ్తారు. అలా వెళ్ళిన క్రమంలో వాళ్ళు ఏమైనా ఎవిడెన్స్ చూపించారు అనుకోండి, ఇదిగో మీరు కాల్ చేశారు అని చెప్తారు. కేవీ రావుకు నేను కాల్ చేయలేదు అని ఈయన చెప్తాడు. ఫస్ట్ ఆన్సర్ అదే వస్తుంది. లేదు లేదు నువ్వు కాల్ చేసావు, మా దగ్గర ప్రూఫ్ ఉంది, ఇదిగో నువ్వు పలానా టైంకి పలానా రోజు కాల్ చేసావు, ఇదిగో అతని కాల్ డేటాలో నీ నెంబర్ ఉంది అని చెప్పారు అనుకోండి, అప్పుడు కాస్త తడుముకొని ఏమో గుర్తులేదు అని చెప్తాడు. సాధారణంగా ఇటువంటి వాళ్ళు చెప్పే సమాధానాలు అలాగే ఉంటాయి. ఫస్ట్ ఒక క్వశ్చన్ వాళ్ళు అడుగుతారని ప్రిపేర్ అయ్యి దానికి ఆన్సర్ ప్రిపేర్ అయ్యి వెళ్తారు. వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందనుకోండి, అప్పుడు గుర్తులేదని చెప్పేస్తారు. సో సాధారణంగా ఇటువంటి క్రైమ్స్ జరిగినప్పుడు ఆర్థిక నేరాల్లో ఎవరు చెప్పేదైనా ఇదే. నెక్స్ట్ క్వశ్చన్ అయినా అదే, 965 కోట్లు ఫస్ట్ రిపోర్ట్ ఇచ్చి ఆ తర్వాత 9 కోట్లు ఎందుకు ఇచ్చారంటే ఫస్ట్ నాకు తెలీదు, అది ఎలా జరిగిందో కూడా గుర్తులేదంటారు. ఒకవేళ లేదు లేదు అప్పుడు మీరే డైరెక్ట్ చేశారు, మీరు ఉన్నట్టు దానిలో మా దగ్గర ఎవిడెన్స్ ఉంది అన్నారు అనుకోండి, అప్పుడు నీళ్ళు నమ్ముతారు. సో ఇక్కడ ఇటువంటి వాళ్ళని ప్రశ్నించేటప్పుడు ఈడీ అధికారులే 1కి 2 సార్లు ప్రిపేర్ అవ్వాలి. పూర్తి స్థాయి ఆధారాలు దగ్గర పెట్టుకోవాలి. పూర్తి స్థాయి ఆధారాలు దగ్గర పెట్టుకుంటే ఇటువంటి వాళ్ళని ప్రశ్న చేయగలరు, లేకపోతే వీళ్ళని ప్రశ్నించలేరు, వీళ్ళని పట్టుకోలేరు, వీళ్ళు అసలు దొరకరు కూడా.
Not only this person, not only Vijayasaireddy గారు, ఎవరైనా సరే ఇటువంటి వ్యవహారాల్లో ఆరితేరిన వాళ్ళు ఎవరినైనా సరే ప్రశ్నించాలంటే వీళ్ళు ప్రిపేర్ అవ్వడం కంటే ఎక్కువ వాళ్ళు హోంవర్క్ చేయాలి, ప్రశ్నించే వాళ్ళు హోంవర్క్ చేయాలి. కానీ వాళ్ళు అంత సీరియస్గా ఎవరు చేస్తారు? వీళ్ళకంటే భయం ఉంటుంది, ఈడీ అరెస్ట్ చేస్తుందేమోనని భయంతో వీళ్ళు ఎక్కువ ప్రిపేర్ అవుతారు. వాళ్ళదేముంటుంది, ఏదో కేసు నమోదు చేసాం, విచారించామా లేదా అనేటట్టు వాళ్ళు ఉంటారనమాట. సో వాళ్ళు సీరియస్గా ప్రిపేర్ అయితే, వాళ్ళ దగ్గర ప్రాథమిక ఆధారాలు ఉంటే, వాళ్ళు కనుక వీళ్ళు చెప్పబోయే ఆన్సర్స్ని ముందుగానే ప్రెడిక్ట్ చేస్తే, అంటే సింపుల్, మనం నాన్నకు ప్రేమతో సినిమా చూసాం కదా, అక్కడ జగపతి బాబుకిను ఎన్టీఆర్కి మధ్య కన్వర్జేషన్ ఎలా ఉంటుంది, ఇతను చెప్పబోయే డైలాగ్ ఇతను ముందుగానే చెప్పడం, ఇతను వేయబోయే అడుగు ఇతను ముందుగానే వేయడం ఉంటుంది కదా. సేమ్ సుకుమార్ సినిమా డైరెక్షన్ లాగా వాళ్ళు ఏం అడుగుతారా అని ఇతను ప్రిపేర్ అవ్వాలి, ఇతను ఏం సమాధానం చెప్తాడని వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి. సో వాళ్ళు అడిగేవాళ్ళు వీళ్ళు, ఈయన చెప్పేవాడు కాబట్టి వాళ్ళు అడిగే వాళ్ళ దగ్గర ఆధారాలు ఉండాలి. ఆధారాలు ఉంటే ఈయనకి చెమటలు పడతాయి, నీళ్ళు నములుతాడు, అప్పుడు దొరికిపోతాడు. అప్పుడు ఈయన దొరికేదాన్ని వాళ్ళు నోట్ చేసుకోవాలి, అప్పుడు అదే కోర్టుకు చూపించాలి, అప్పుడు ఇతన్ని అరెస్ట్ చేసే అధికారం ఉంటుంది, ఇతన్ని దోషిగా నిరూపించే అవకాశం ఉంటుంది అనమాట. సో అంత హార్డ్ వర్క్, అంత ప్రిపేరు, అంత హోంవర్క్ ఈడీ వాళ్ళు చేశారా లేదా? సో నిన్న జరిగిన విచారణ ప్రకారం అయితే లేదు అని అనిపిస్తుంది అనమాట. సో ప్రాథమికంగా మాత్రమే విచారించారు, అవసరమైతే మళ్ళీ పిలుస్తాము అని చెప్పారు. సో రెండో విచారణలో మాత్రం కొంచెం సీరియస్గా ఉంటుంది. సాధారణంగా ఇటువంటి కేసుల్లో అదే జరుగుద్ది. ఫస్ట్ ఫేజ్లో పై పైన టచ్ చేస్తారు, సెకండ్ ఫేజ్లో కొంచెం డెప్త్గా వెళ్తారు. అలా డెప్త్గా వెళ్తున్నప్పుడు వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటాయన్నమాట. అప్పుడు వీళ్ళు ఇంకా చేసేదేమీ లేక చివరి దశలో ఒప్పేసుకుంటారు. సో అలా సాధారణంగా జరిగేది. సో ఈ కేసులో ఇంకేం జరుగుతాయి అనేది చూద్దాం. Thank you.